Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఇరవై ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ కర్నూలు మార్కెట్కి కందులు భారీ స్టాక్ అయితే వస్తుంది. ఈరోజు మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై క్వింటాలు అయితే రావటం జరిగింది. Two thousand eight hundred fifty quintals అయితే రావటం జరిగింది కర్నూలు మార్కెట్కి కందులు. కనిష్ట ధర మూడు వేల రూపాయలకి అయితే కొనుగోలు చేశారు, త్రీ థౌజండ్ రూపీస్. అలాగే మధ్యస్థ ధర ఒక కింటా ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలకి అయితే కొనుగోలు చేశారు, six thousand eight hundred ninety seven rupees. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే పట్ కొనుగోలు చేశారు, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే కొనుగోలు చేశారు. గురువారం మీద మార్కెట్ చూసుకుంటే ఈరోజు అయితే పెరిగింది మార్కెట్, ఒక మూడు వందల రూపాయల దాకా అయితే జంప్ అయింది. ఒక కింటా అంటే వంద కేజీలు, వంద కేజీల కందులు కర్నూలు మార్కెట్లో టాప్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే మీ ఏరియాలో ఎంతకి కొనుగోలు చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.